ఇంటి మొత్తం నిద్రపోయినా నువ్వు నిద్రపోకూడదు తమ్ముడా. భక్తిపరుడివి, ఆత్మీయుడు, నువ్వు కూడా నిద్రపోతే ఇంటిని బాగు చేసేవాడు ఎవడు తమ్ముడా? నీ కుటుంబాన్ని కట్టేదేవుడు తమ్ముడా? నీ కుటుంబాన్ని బయటికి తెచ్చేదేవుడు తమ్ముడా? నువ్వేగా. కష్టపడినా, నిలబడినా, భక్తి చేసినా, శక్తి చూపినా, కుటుంబ శ్రేయస్సు కోసం గోజాడినా నువ్వేగా తమ్ముడా. నడుంగట్టు తమ్ముడా. ఇంటికి దీపము చెల్లెమా, ఇంటికి దీపము. కన్నీరు గార్చు దేవుడి ముందు. నా దేవుని శక్తి నీ ఇంటి మీదికి దిగొస్తే కేకలు పెడతా వచ్చి రక్షణ పొందుతారు. కేకలు పెడతా వచ్చి. సిద్ధపడి ప్రార్థన చేయండి. సమాజాల్లో సేవకులారా, గ్రామాలు, పట్టణాలు, ప్రాంతాలు కదలాలంటే మాటలు కాదు.